హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి నువ్వు వెళ్ళిపోయాక Episode 1 అండి. ఇది ఒక అబ్బాయి రియల్ లైఫ్లో జరిగిన సంఘటన ఆధారంగా వ్రాయబడిన కథ. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, స్టోరీ పూర్తిగా అర్థమవుతుంది. అతని పేరు వికాస్. స్నేహితులు జగ్గు, సూర్యాలతో కలిసి రూమ్లో ఉంటూ పీజీ చదువుతున్నాడు. కాలేజ్ జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నాడు వికాస్. అదే కాలనీలో చాలామంది అమ్మాయిలు ఉండేవారు. వీళ్ళు సరదాగా ఆట పట్టించడం చేసేవారు. రోజులాగానే తెల్లవారుజాము అయింది. వికాస్ నిద్రలో ఉన్నాడు. చెవిలో సుప్రభాతం వినిపిస్తూ ఉంటుంది. నిద్రలో ఉన్న వికాస్ చిరాకుగా, ఎవర్రా పొద్దున్నే గోల, ఆపండి అన్నాడు. పక్కనే కొత్తగా అద్దెకు వచ్చారు, వాళ్ళదే ఆ సౌండ్ అన్నాడు జగ్గు. అయితే వాళ్లకు మాత్రమే వినపడేలా పెట్టుకోవాలి కానీ కాలనీ అంతా వినిపించేలా పెడతారా? నువ్వు వెళ్ళి చెప్తావా, నేను వెళ్ళనా అంటాడు వికాస్. నా వల్ల కాదు, అంకుల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అట, పైగా ఇద్దరు అమ్మాయిలే, ఎవరినో ఒకరిని సెట్ చేసుకుంటా లైఫ్ సెటిల్ అయిపోద్ది అంటాడు జగ్గు. నువ్వు మారవరా ఇంకా అంటూ సరే నేనే వెళ్తా అంటూ వికాస్ కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళి గోడ దగ్గర నుంచుని ఎవరైనా కనిపిస్తే వార్నింగ్ ఇద్దామని అటు ఇటు చూస్తూ ఉంటాడు. పట్టీల సౌండ్ వినిపిస్తుంటుంది కానీ ఎవరూ కనిపించరు. కోపంతో ఎవరైనా ఉన్నారా లోపల అని పిలుస్తాడు. కాసేపటికి పట్టీలు పెట్టుకున్న అమ్మాయి లంగా ఓణిలో టవల్తో తల తుడుచుకుంటూ కిటికీలో నుంచి చూస్తుంది. వికాస్ రా బయటకు అంటాడు చిరాగ్గా. ఆ అమ్మాయి బయటకు వచ్చి చెప్పండి ఎవరు మీరు అంటుంది. ముందు వెళ్ళి ఆ సౌండ్ తగ్గించు, టీవీ సౌండ్ మీకు వినపడేలా పెట్టుకోండి, అంతేకాని మా నిద్రను డిస్టర్బ్ చేయకండి, ఇంకోసారి ఉదయం అలా సౌండ్ పెడితే బాగోదు అని చెప్పి వెళ్ళిపోతాడు వికాస్. లోపలి నుండి ఇందు వచ్చి స్టవ్ ఆఫ్ చేయమ్మా అంటుంది శారద. ఇందు లోపలికి వెళ్ళి స్టవ్ ఆపి సౌండ్ తగ్గిస్తుంది. వికాస్ వచ్చి బెడ్ మీద అడ్డంగా పడిపోతాడు. ఏంట్రా వార్నింగ్ ఇచ్చి అప్పుడే వచ్చేసావా అంటాడు జగ్గు. నేను నీలా కాదు, వార్నింగ్ ఇచ్చే వచ్చాను, చూసావా 2 నిమిషాల్లో సౌండ్ ఎలా తగ్గిందో. అయినా నువ్వు లైన్ వేయడానికి అదేం పెద్ద హీరోయిన్ కాదురా, జస్ట్ యావరేజ్ ఫిగర్ అంతే అంటాడు వికాస్. నాకు యావరేజ్ అయినా పర్లేదురా, వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, నాకు కూడా ఏ గవర్నమెంట్ జాబు సెట్ అయిపోతుంది, లైఫ్ బిందాస్గా ముందుకు వెళ్ళిపోతుంది అంటాడు జగ్గు. సర్లే నీ ఏడుపు నువ్వు ఏడువు అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు వికాస్. రెడీ అయి కాలేజ్కి వెళ్ళిపోతారు. మరునాడు ఉదయం మళ్ళీ సుప్రభాతంతో మొదలవుతుంది. వికాస్ కోపంతో రోజు వీళ్ళ గోల భరించలేకపోతున్నాం అంటూ కోపంగా వెళ్ళి పిలుస్తాడు. ఇందు వామ్మో మళ్ళీ వచ్చినట్టున్నాడు అనుకుంటూ సౌండ్ తగ్గించి బయటకు వచ్చి, ఏమీ అనుకోకండి, మా బామ్మకి కొంచెం వినిపించదు, అందుకే అలా సౌండ్ పెడుతుంది. అంటే రోజు మాకు ఈ గోల తప్పదనమాట. అయితే కాలనీ ప్రెసిడెంట్కు కంప్లైంట్ ఇస్తే వాళ్లే చూసుకుంటారు అంటాడు వికాస్.
అలా చేయకండి ప్లీజ్, రేపటి నుంచి మీ వరకు సౌండ్ రాకుండా నేను చూసుకుంటా, ప్లీజ్ వదిలేయండి అంటుంది ఇందు. సరే, కానీ రేపు ఇలాగే రిపీట్ అయితే బాగోదు అంటూ వెళ్ళిపోతాడు. మరుసటి రోజు సౌండ్ రాకుండా బామ్మకు పూజగదిలోని సుప్రభాతం అరేంజ్ చేస్తుంది ఇందు. వికాస్ ఉదయం వరకు పడుకుని 8 గంటలకు లేచి టెర్రస్ ఎక్కి బ్రష్ చేస్తూ ఉంటాడు. ఇందు రెడీ అయి స్కూటీ స్టార్ట్ చేస్తుంటుంది. టెర్రస్ పైన ఉన్న వికాస్ను చూసి బాగా నిద్రపోయారా అంటుంది. హా, thanks అర్థం చేసుకున్నందుకు అంటాడు వికాస్ క్యాజువల్గా. పర్లేదులే అంటూ వెళ్ళిపోతుంది ఇందు. జగ్గు కంగారుగా వచ్చి ఏంట్రా అప్పుడే మాట్లాడుతుంది, పడగొట్టేశావా? యావరేజ్ ఫిగరే అన్నావు కదరా అంటాడు. మాట్లాడితే పడిపోయినట్లేనా? ఎంత చూసినా అది యావరేజే, నాకు దానిపై ఏ ఇంట్రెస్ట్ లేదు, నువ్వు ట్రై చేసుకో అంటాడు వికాస్. పక్క ఇల్లే అవడంతో వికాస్ కనిపించినప్పుడల్లా మాట్లాడుతూ ఉండేది ఇందు. అలా ఇద్దరి మధ్య స్నేహం మొదలవుతుంది. వికాస్ నార్మల్గానే మాట్లాడేవాడు, కానీ ఇందు వికాస్ని కావాలని కలుస్తూ ఉండేది. ఆ రోజు హోలీ, కాలనీ అంతా రంగులతో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇందు కూడా అక్కడి వాళ్లతో కలిసి రంగులు పూసుకుంటూ ఉంటుంది. ఇంతలో బైక్పై వస్తున్న వికాస్ను చూసి వెనకాల వెళ్ళి బైక్ దిగుతూ ఉన్న వికాస్పై రంగులు చల్లుతుంది. వికాస్కు కోపం కట్టలు తెంచుకుని అందరిలో చెంప మీద కొడతాడు. ఇందు చెంప మీద చేయి పెట్టుకుని ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. సూర్య, ఏంట్రా అలా కొట్టావు? అయినా అంత కోపం ఏంటి నీకు? ఒక ఆడపిల్లని అలా అందరిలో చెంప మీద కొట్టావు, పాపం ఎంత బాధపడిందో. ఏంట్రా ఇలా చేశావు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. వికాస్ ఆలోచిస్తూ లోపలికి వెళ్తాడు. నిజమే, నా కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవాల్సింది, అలా కొట్టి ఉండకూడదు, ఎలాగైనా తనకి సారీ చెప్పాలి అనుకుంటాడు. రోజంతా కనిపిస్తుందేమోనని వాళ్ళ ఇంటి వైపే చూస్తూ ఉంటాడు. రాత్రి అవుతుంది. ఇందు ఒక్కటే బాధపడుతూ టెర్రస్ పైన అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడు బయటకు వస్తుందా అని చూసే వికాస్కు ఇందు కనిపిస్తుంది. వెంటనే టెర్రస్ పైకి వెళ్ళి సారీ అండి, కొంచెం చిరాకులో ఉన్నాను, అలా కొట్టి ఉండకూడదు అంటాడు. ఇందు ముఖాన్ని కవర్ చేసుకుంటూ పర్లేదులే అంటుంది ముభావంగా. ఏంటి చెయ్యి అక్కడే పెట్టారు, నొప్పిగా ఉందా అంటాడు. ఉండదా మరి అలా కొడితే, చూడండి ఎలా వాచిపోయిందో, బయటకు ఎలా వెళ్ళాలో తెలియట్లేదు అంటుంది బొంగమూతి పెట్టుకుని. అవునా, సరే ఇక్కడే ఉండండి అంటూ వికాస్ కిందకు వెళ్ళి వేడి నీళ్లు ఆయింట్మెంట్ తీసుకుని వస్తాడు. అడ్డుగా ఉన్న పిట్టగోడను దూకి ఇందు దగ్గరకు వెళ్ళి కూర్చోండి, ఈ వేడి నీటితో కాపడం పెట్టి ఈ ఆయింట్మెంట్ రాస్తే ఉదయం కల్లా తగ్గిపోతుంది అంటూ టవల్ తడిపి కాపడం పెట్టి ఆయింట్మెంట్ రాస్తాడు.
ఇప్పుడు కొంచెం పర్లేదా అని అడుగుతాడు. It's okay అంటుంది ఇందు. అయినా అంత కోపం ఏంటి మీకు? ఏదో సరదాగా రంగులు పూస్తే కొడతారా అంటుంది. అలా అని కాదు, ఏదో చిరాకులో ఉండి అలా రియాక్ట్ అయ్యాను. అయినా ఏదో పరిచయం ఉన్నంత మాత్రాన అలా వచ్చి రంగులు పూచేస్తారా? ఇప్పటి వరకు ఏ అమ్మాయి నాకు ఇలా రంగులు పూయలేదు అంటాడు వికాస్. ఎవరితో అయినా ఫ్రెండ్లీగా మాట్లాడితేనే కదా నీతో అందరూ కలిసేది. ఎప్పుడూ కోపంగా ఉంటే ఎవరూ దగ్గరికి రారు అంటుంది ఇందు. అవును, మీ పేరేంటి అంటాడు వికాస్. నా పేరు ఇందు. డిగ్రీ అయిపోయింది. చదువు మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తున్నాను అంటుంది. నా పేరు అని చెప్పబోతాడు వికాస్. మీ పేరు వికాస్, మీరు చదివేది పీజీ. రాత్రి 8 గంటలకు ఇంటికి వస్తారు. అందరూ కలిసి మందు తాగి తినేసి మీ నాన్నని తిట్టుకుంటూ పడుకుంటారు. అదేగా మీరు చెప్పేది అంటుంది ఇందు. ఇవన్నీ మీకెలా తెలుసు అంటాడు వికాస్. నేను మీ పక్కింట్లోనే కదా ఉండేది. రోజు నా డిజైన్స్ ప్రాక్టీస్ చేసుకోవడానికి టెర్రస్ పైకి వస్తాను. మీ మాటలు విని నవ్వుకున్న రోజులు నాకు చాలానే ఉన్నాయి అంటుంది నవ్వుతూ. ఇద్దరు సమయం తెలియకుండానే చాలాసేపు మాట్లాడుకుంటారు. ఎంతసేపు మాట్లాడినా ఇంకా మాట్లాడాలి అనిపిస్తుంది వికాస్కు. సరే, చాలా లేట్ అయింది, ఇక వెళ్తాను అంటుంది ఇందు. సరే, ఎప్పుడైనా మీతో మాట్లాడి అనుకుంటే ఎలా అంటాడు వికాస్. నా దగ్గర మీ ఫోన్ నెంబర్ ఉంది, కిందకి వెళ్ళాక మిస్డ్ కాల్ ఇస్తానులే అంటుంది ఇందు. ఏంటి, నా నెంబర్ కూడా ఉందా మీ దగ్గర అంటాడు వికాస్ ఆశ్చర్యంగా. ఎలాగో వచ్చిందిలే, ఎక్కువ ఆలోచించకు, వెళ్ళి తినేసి పడుకో, గుడ్ నైట్ అంటుంది ఇందు. వికాస్ నవ్వుకుంటూ కిందికి వెళ్తాడు. జగ్గు వికాస్కి ఎదురుగా వచ్చి, యావరేజ్ అన్నావు కదరా, చూడను అన్నావు కదరా, 3 గంటల నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నారు, ఒక చంపదెబ్బకు పడిపోయావా అంటాడు. నోరు మూసుకోరా, అలాంటిదేమీ లేదు, ఎంత మాట్లాడినా అది యావరేజ్ ఫిగరే అంటూ తప్పించుకుని వెళ్ళిపోతాడు విక్కీ. ఏంట్రా సూర్య, వీడు యావరేజ్ అంటున్నాడు, నవ్వుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు, ఏమైందిరా వీడికి అంటాడు జగ్గు. వాళ్ళిద్దరికూ సెట్ అయినట్లుందిలేరా, ఇక నువ్వు లైట్ తీసుకో అంటాడు సూర్య. ఈ అమ్మాయి కూడా పోయినట్లేనా, ఇంకా నా బ్రతుక్కి ఏ అమ్మాయి దొరకదు అనుకుంటూ వెళ్ళిపోతాడు జగ్గు. ఇందు వికాస్కు మిస్డ్ కాల్ ఇస్తుంది. వికాస్ చాటింగ్ మొదలు పెడతాడు. వికాస్ వేసే కుళ్ళు జోకులు, ఆకట్టుకునే మాటలకు ఇందు ఫిదా అయిపోతుంది. ఇద్దరు దగ్గరుంటే మాటలు, దూరమైతే మెసేజ్లు. ఆ ధ్యాసలో పడి గడియారంలో ఏ ముళ్ళు ఎక్కడుందో కూడా మర్చిపోయేవారు. రోజురోజుకి ఇందుపై ఇష్టం పెరిగిపోతుంది వికాస్కు. ఎన్నడూ కాలేజీకి ఎగనామం పెట్టని వికాస్ అరుదుగా క్లాసులకు హాజరయ్యేవాడు. ఎవరు ఏమనుకున్నా ఈ ప్రపంచంతో సంబంధం లేనట్టు ప్రవర్తించేవాళ్ళు.
1 ఇయర్ ప్రేమలో కనీసం 200 సార్లైనా I love you, I love you అని చెప్పుకునేవాళ్ళు. అప్పుడే ఇందు తనకంటే 6 నెలలు పెద్దది అన్న విషయం తెలుస్తుంది వికాస్కు. వికాస్ ప్రేమ మత్తులో దాన్ని కూడా లెక్క చేయలేదు. స్నేహితులతో సమయం గడపడం కూడా పూర్తిగా మానేశాడు. అన్ని విషయాల్లో వికాస్ కంటే ఇందు చాలా ప్రాక్టికల్గా ఆలోచించేది. మేబీ నాకంటే 6 నెలలు పెద్దది కావడం వల్లేమో, అది కూడా నాకే మంచిది అనుకున్నాడు వికాస్. రోజు ఇందు నుండే వచ్చే మెసేజ్తో తెల్లవారేది వికాస్కు. ఆ రోజు ఇందు నుండి ఏ మెసేజ్ రాకపోవడంతో ఒక గంట ఎక్కువసేపే నిద్రపోయాడు. లేరా విక్కీ, కాలేజ్కి టైం అవుతుంది, లేచి రెడీ అవ్వు అంటూ సూర్య పిలుపుతో నిద్రలేస్తాడు. లేచి తన ఫోన్ చెక్ చేసుకుని ఈ పాటికి ఇందు మెసేజ్ కానీ కాల్ కానీ చేసేది కదా, ఈరోజు ఏంటి 9 అయినా ఇంకా మెసేజ్ రాలేదు అనుకుంటూ బ్రష్ నోట్లో పెట్టుకుని ఇంటి చుట్టూ ఇందు కోసం చక్కర్లు కొడుతూ ఉంటాడు. ఎంతసేపు చూసినా ఇందు కనిపించదు. ఏం జరిగిందో అర్థం కాక రూమ్లోకి వెళ్ళి దిగాలుగా కూర్చుంటాడు. ఏంట్రా దిగాలుగా ఉన్నావు, బ్రేకప్పా అంటాడు జగ్గు. అలాంటిదేమీ లేదురా, మార్నింగ్ నుంచి ఇందు దగ్గర నుంచి కాల్ ఆర్ మెసేజ్ కూడా లేదు, ఎక్కడికి వెళ్ళారా అని ఆలోచిస్తున్నా అంటాడు. ఏదో గుడికో ఎక్కడికైనా వెళ్ళుంటారులేరా, కంగారు పడకు అంటూ జగ్గు వెళ్ళిపోతాడు. విక్కీ ఏ పని మీద ధ్యాస పెట్టలేక ఇందు ఇంటివైపే చూస్తూ కూర్చుంటాడు. మరుసటి రోజు ఇందు ఇంటి ముందు కారాగిన శబ్దం వినిపిస్తుంది. విక్కీ హడావిడిగా బయటకు వచ్చి చూస్తాడు. ఇంట్లో ఉన్న వాళ్ళంతా బ్యాగులతో దిగుతారు, కానీ వాళ్ళలో ఇందు ఉండదు. ఏం జరిగిందో ఎక్కడికి వెళ్ళిందో తెలియక విక్కీ బాధపడుతూ ఉంటాడు. విక్కీ బాధ చూడలేక జగ్గు ఏం జరిగిందో నేను కనుక్కుంటాను అంటూ ఉదయమే బ్యాగ్ తీసుకుని ఇందు ఇంట్లో నుంచి బయటకు వచ్చిన ఒక అమ్మాయిని ఫాలో అవుతూ వెనకాలే వెళ్తాడు జగ్గు. కొంచెం దూరం వెళ్ళాక, సిస్టర్ మీతో కొంచెం మాట్లాడాలి అంటాడు. ఆ అమ్మాయి కళ్ళజోడు సర్దుకుంటూ ఎవరు నువ్వు అంటుంది. నేను మీ పక్కింట్లో ఉంటాను, మీ అక్క ఇందు ఉంది కదా, తను నా ఫ్రెండ్, తన గురించి అడగటానికే నీ వెనకాల వచ్చాను అంటాడు. తను కనిపించట్లేదు 2 రోజుల నుంచి, ఎక్కడికి వెళ్ళింది అంటాడు. ఇందు నీ ఫ్రెండా అంటుంది ఆ అమ్మాయి చిరాగ్గా. నా అంటే నా ఫ్రెండ్ కాదు, మా ఫ్రెండ్కి ఫ్రెండ్, కొంచెం మీ అక్క ఎక్కడుందో చెప్తావా అంటాడు జగ్గు. ముందు నీకు ఒకటి తెలియాలి, తను మా అక్క కాదు, మా నాన్న ఫ్రెండ్ కూతురు. ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చేయడానికి 2 సంవత్సరాలు మా ఇంట్లో ఉండటానికి ఇక్కడికి వచ్చింది. తన కోర్స్ అయిపోయింది, వెళ్ళిపోయింది. పైగా పెళ్ళి కూడా సెట్ అయింది, 10 రోజుల్లోనే పెళ్ళి అంటుంది.
అవునా, నువ్వు చెప్పేది నిజమేనా అంటాడు జగ్గు. నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి, నమ్మితే నమ్ము లేదంటే లేదు అంటూ వెళ్ళిపోతుంది. జగ్గు ఇంటికి వెళ్ళి జరిగినది అంతా విక్కీకు చెప్తాడు. 2 సంవత్సరాలు లవ్ చేసి కనీసం తన పర్సనల్ డీటెయిల్స్ కూడా కనుక్కోలేదురా నువ్వు. తను నీకు చెప్పినవన్నీ అబద్ధాలే, టైంపాస్ చేసి వెళ్ళిపోయింది. ఇంకా ఎక్కువగా ఆలోచించకుండా లైట్ తీసుకో అంటాడు జగ్గు. విక్కీ తన పర్సనల్ డీటెయిల్స్ నేను ఎప్పుడూ అడగలేదురా. ఆ ఇంట్లోనే ఉంటే తనే వాళ్ళ అమ్మ నాన్న అనుకున్నాను. కానీ ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. కనీసం వెళ్ళేటప్పుడు నాకు ఒక మాట చెప్పొచ్చు కదరా అంటూ బాధపడతాడు. ఏ పని చేసినా ఎవరితో మాట్లాడినా ఇందు మాటలు తనతో గడిపిన క్షణాలే గుర్తొస్తూ ఉంటాయి విక్కీకు. జాబ్ కోసం ఇంటర్వ్యూలకు తిరుగుతూ ఉంటాడు కానీ దేనిపైన దృష్టి పెట్టలేకపోతాడు. విక్కీని చూసిన తన స్నేహితులు బాధపడుతూ ఉంటారు. ఒకరోజు ఉదయం విక్కీ నిద్రపోతూ ఉండగా అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేయగానే విక్కీ నేను ఇందుని అన్న స్వరం వినిపిస్తుంది. విక్కీ ఉలిక్కిపడి లేచి, ఏమైపోయావు ఇందు, కనీసం చెప్పకుండా వెళ్ళిపోయావు, ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు ఇందు, ఈ పాటికే నా గురించి నీకు కొంత విషయం తెలిసి ఉంటుంది. నేను వాళ్ళ కూతుర్ని కాదు, నా కోర్సు గురించి అక్కడ ఉండాల్సి వచ్చింది. కానీ అనుకోకుండా మా నాన్నగారు కాల్ చేయడంతో మా ఇంటికి రావాల్సి వచ్చింది. కానీ మా వాళ్ళు నాకు పెళ్లి సంబంధం గురించే రమ్మన్నారని నాకు ఇక్కడికి వచ్చే వరకు తెలియదు. అంతా అయిపోయింది విక్కీ, నన్ను మర్చిపో. మనం కలవడం మాట్లాడడం ఈ జన్మలో జరగదు. దయచేసి నన్ను క్షమించు అని ఏడుస్తుంది ఇందు. అదేంటి ఇందు అలా మాట్లాడతావు? నేను వచ్చి మీ నాన్నతో మాట్లాడతాను. మీ నాన్న ఒప్పుకోకపోతే ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం అంటాడు విక్కీ. అవన్నీ జరగవు విక్కీ, ఆల్రెడీ నాకు ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నారు. ఈ విషయంలో నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను అంటుంది ఇందు. అంటే వదిలేస్తున్నావా నన్ను? ఎలాగైనా నాతో జీవితాంతం కలిసి ఉండాలని లేదా నీకు? ఇదేనా నీ ప్రేమ అని అడుగుతాడు విక్కీ. నేను ఏమయ్యానో తెలియక నా కోసం బాధపడుతూ ఉంటావని నీకు జరిగిన విషయం చెప్పడానికి కాల్ చేశాను. నువ్వు అనుకున్నట్లుగా మా నాన్నగారు మన పెళ్ళికి ఒప్పుకోరు. పైగా నువ్వింకా సెటిల్ అవ్వలేదు, సరైన జాబ్ కూడా లేదు. నువ్వు వచ్చినా మా వాళ్ళు నిన్ను అంగీకరించరు. నువ్వు రావడం వల్ల నా క్యారెక్టర్ మీద మచ్చపడుతుంది. దయచేసి నన్ను వదిలేయ్ అంటూ కాల్ కట్ చేస్తుంది ఇందు. విక్కీ మనసు ముక్కలైపోతుంది. బాధతో మందుకు బానిసవుతాడు.
ఇంట్లో వాళ్ళు కాల్ చేసినా రెస్పాండ్ అవ్వడు. పగలు రాత్రి తేడా లేకుండా మందు తాగుతూ కూర్చుని ఉంటాడు. విక్కీను ఆ పరిస్థితిలో చూసిన సూర్య, ఏంట్రా ఈ దేశంలో నువ్వొక్కడవే ప్రేమించినట్లు అదే పనిగా బాధపడుతున్నావు? నిన్ను మోసం చేసి అది చక్కగా పెళ్లి చేసుకుంటుంది. నువ్విక్కడ పిచ్చోడిలా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. మీ అమ్మ అన్నయ్యలు నిన్నటి నుంచి అదే పనిగా నాకు ఫోన్ చేస్తూనే ఉన్నారు. అన్నయ్య కెనడా నుండి వచ్చాడట. కనీసం మీ ఇంటికైనా వెళ్ళు, ఇంకా తన గురించి ఆలోచించడం మానే అంటాడు. విక్కీ మందు తాగుతూ ఏడుస్తూ, ఎంత ఇష్టపడ్డానురా దాన్ని, అది యావరేజ్ ఫిగరే అయినా ఏంజల్లా ట్రీట్ చేశాను. నా లైఫ్లోకి రమ్మని నేను అడగలేదు, అదే నా లైఫ్లోకి వచ్చి నన్ను ఇలా చీకటిలోకి నెట్టేసి వెళ్ళిపోయింది. సిన్సియర్గా లవ్ చేయడం నా తప్పే, కానీ మనసులో తెలియని నొప్పి. దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ నా వల్ల కావట్లేదు. గుండెల మీద తన్ని వెళ్ళిపోయిందిరా, బాగా నొప్పిగా ఉంది అంటూ మత్తులో నిద్రలోకి జారుకుంటాడు. సూర్య జగ్గు ఒకరి ముఖం ఒకరు చూసుకుని, ఇలాగే వదిలేస్తే వీడు ఇంకా బాధపడేలా ఉన్నాడు, వెళ్ళి కారు తీరా జగ్గు, వీడిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడదాం అంటాడు సూర్య. కనీసం వాళ్ళ అన్నయ్య చెప్తే అయినా వింటాడేమో అంటాడు. ఇద్దరూ కలిసి విక్కీను తీసుకుని వాళ్ళ ఊరు బయలుదేరతారు. సరిగ్గా ఇంటికి చేరుకునేటప్పటికి విక్కీకు మెలకువ వస్తుంది. ఏంట్రా ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను అంటాడు విక్కీ. మీ ఇంటికి వెళ్తున్నాం కానీ కాసేపు మాట్లాడుకురా నువ్వు అంటాడు సూర్య. సడన్గా ఇంటికి ఎందుకురా, నన్ను ఇలా చూస్తే మా అమ్మ తట్టుకోలేదు, కారు ఆపండ్రా అంటాడు విక్కీ. సూర్య వినకుండా డైరెక్ట్గా విక్కీ ఇంటి దగ్గరే కారు ఆపుతాడు. విక్కీ, ఈ అవతారంలో ఎలా లోపలికి వెళ్ళాలిరా, నాన్న చూస్తే క్లాస్ మొదలు పెడతాడు, నన్ను అడ్డంగా ఇరికించేశారు కదరా మీరిద్దరూ అంటాడు. అలా ఏం జరగదురా, మనం వస్తున్నట్లు అన్నయ్యకు కాల్ చేశాను, నిన్ను ఎవరు ఏమీ అనకుండా అంతా అన్నయ్య చూసుకుంటాడు, అన్నయ్య మేనేజ్ చేస్తాడులేరా అంటాడు జగ్గు. ఇంతలో విక్కీ వాళ్ళ అన్నయ్య ఆదిత్య కారు దగ్గరకు వచ్చి, కారు ఇక్కడ వదిలేసి ఎవరు చూడకుండా లోపలికి వెళ్ళండి, నాన్న ఇంట్లో లేరు, ఆయన వచ్చేటప్పటికి వెళ్ళి ఫ్రెష్ అవరా విక్కీ అంటాడు. విక్కీ రెండు గంతుల్లో తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏమైందిరా వీడికి ఇలా పిచ్చోడిలా గడ్డం కూడా పెంచాడు అంటాడు ఆదిత్య. చిన్న బ్రేకప్ అన్నయ్య అంటాడు జగ్గు. బ్రేకప్ ఏంట్రా, వీడు అమ్మాయిల జోలికి వెళ్ళడు కదా, వీడికి బ్రేకప్ ఏంటి, నమ్మలేకపోతున్నా అంటాడు ఆదిత్య. అసలు ఏం జరిగిందంటే అంటాడు జగ్గు. ఈలోపు విక్కీ ఫ్రెష్ అయి బయటకు వస్తాడు. ఏంట్రా ఏదో చెప్తున్నారు అంటాడు విక్కీ. నీ గురించేరా, అన్నయ్య అడుగుతుంటే చెప్దాం అనుకుంటున్నా అంటాడు జగ్గు. నువ్వు నోరు మూసుకో, అలాంటిదేమీ లేదు అన్నయ్య, నేను బాగానే ఉన్నాను. ఇంట్లో ఎవరూ కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారు అంటాడు విక్కీ. షాపింగ్కి వెళ్ళారు, నన్ను కూడా రమ్మన్నారు, నువ్వు వచ్చాక వెళదామని ఉన్నాను, పద షాపింగ్కి వెళ్దాం అంటాడు.
ఈ అవతారంతో వస్తే నాన్న అక్కడే ఉతికి ఎండేస్తాడు, అవసరమా నాకు? అయినా ఇప్పుడు పండగలు కూడా లేవు కదా, షాపింగ్ ఏంటి అంటాడు విక్కీ. 10 రోజుల నుండి నువ్వు మాతో మాట్లాడితేనే కదా ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలిసేది. ఎల్లుండు నా పెళ్ళి, కనీసం పెళ్ళి టైం కన్నా వచ్చావు అంటాడు ఆదిత్య. సడన్గా పెళ్ళేంటన్నయ్య అంటాడు విక్కీ. ఇది సడన్గా జరిగింది కాదురా, 1 year బ్యాకే వచ్చిన సంబంధం. ఆ అమ్మాయి ఏదో కోర్స్ చేస్తుందట, ఇప్పుడు ఓకే చెప్పింది అంటాడు. ఇంకో విషయం ఏంటంటే నేను ఇక్కడే ఒక కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, ఇక కెనడా వెళ్ళాలి అనుకోవట్లా. నువ్వు కూడా ఇక్కడే ఉండిపో, నువ్వు నేను కలిసి ఒక కంపెనీ స్టార్ట్ చేద్దాం. రే కావాలంటే మీరు కూడా మీ జాబ్స్కి రిజైన్ చేసి వచ్చేయండిరా అంటాడు ఆదిత్య. సూర్య సరే అన్నయ్య, 1 మంత్లో వచ్చేస్తాం అంటాడు. ఇదిగో మీ వదిన ఫోటో చూస్తావా అంటాడు ఆదిత్య. ఇప్పుడు కాదులే అన్నయ్య, నువ్వు షాపింగ్కి వెళ్ళు, ఈ జగ్గును తీసుకువెళ్ళు, నేను కొంచెం సెలూన్కి వెళ్ళొస్తా అంటాడు విక్కీ. సరేరా వచ్చాక మాట్లాడదాంలే అంటూ జగ్గు కారు తీరా వెళ్దాం అంటాడు. విక్కీ సూర్య సెలూన్కి వెళ్తారు. మంచి టైంకి వచ్చాంరా, లేదంటే అన్నయ్య చాలా బాధపడేవాడు అంటాడు సూర్య. అవునరా, ఇంతవరకు నేను జాబ్ చేయకపోయినా వాడే మంత్లీ నాకు మనీ పంపేవాడు.
నేను ఇక్కడే ఉండి వాడి పెళ్లి పనులు చూసుకుంటాను. సరేరా అయితే నేను జగ్గు ఈవినింగ్ బయలుదేరుతాము, మళ్ళీ పెళ్లి రోజున వస్తాము. నీకు కూడా కొంచెం మైండ్ చేంజ్ అవుతుంది, ఇక్కడే ఉండిపో అంటాడు సూర్య. మిగిలిన భాగం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందామండి. ఇందు ఏమైంది? ఆదిత్య పెళ్లి చేసుకోబోయేది ఇందునేనా? ఒకవేళ ఇందునే పెళ్లి చేసుకుని మళ్ళీ విక్కీ ఇంట్లో కోడలిగా అడుగు పెడితే విక్కీ ఏం చేయబోతున్నాడు అనేది. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.